గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
డార్లింగ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం వచ్చేసినట్టు కనిపిస్తోంది. ప్రభాస్ కు నచ్చిన అందాల తార దొరికేసినట్టుంది. డార్లింగ్స్, మా జీవితంలోకి చాలా ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ అనౌన్స్ చేయడం ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. ప్రభాస్ కి కాబోయే భార్యను పరిచయం చేస్తాడా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన కూడా అతని పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నాడు. కానీ ఎట్టకేలకు తన కలల రాకుమారి దొరికింది అన్నట్టు సోషల్ మీడియా వేదికగా ప్రకటించి క్యూరియాసిటీని పెంచేశాడు ప్రభాస్. ఇన్స్టాలో ప్రభాస్ పెట్టుకున్న స్టేటస్ తప్పకుండా పెళ్లి గురించి అయ్యుండొచ్చన్న ఆసక్తి నెలకొంది. ప్రభాస్ పెళ్లి అనేది సోషల్ మీడియాలో నిత్యం హాట్ టాపికే. పాన్ ఇండియా స్టార్, పైగా టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ కావడంతో ఆయన పెళ్లి విషయమై గత కొన్నేళ్లుగా బోలెడంత చర్చ నడుస్తోంది. ఆయన పెళ్లిపై లెక్కలేనన్ని రూమర్లు కూడా షికారు చేశాయి. అంతకుముందు అనుష్కతో లవ్ ట్రాక్ నడిపినట్టు కూడా ప్రచారం జరగ్గా, మొన్నటికి మొన్న బాలీవుడ్ బ్యూటీ ఆదిపురుష్ హీరోయిన్ కృతి సనన్తో ప్రభాస్ సీక్రెట్ రిలేషన్ నడుపుతున్నారన్న విషయం జనాల్లో హాట్ టాపిక్ అయింది. కానీ ఇప్పటి వరకు తన పెళ్లిపై ప్రభాస్ పెద్దగా స్పందించింది లేదు. కానీ తాజాగా ఈ పాన్ ఇండియా స్టార్ చెప్పడం ఆసక్తి రేపుతోంది. గతంలో కూడా శ్యామలాదేవి ప్రభాస్ పెళ్లిపై స్పందించిన సంగతి తెలిసిందే. ప్రభాస్ తప్పకుండా పెళ్లి చేసుకుంటారని, ఆ రోజు త్వరలోనే రాబోతోందని ఆమె చెప్పింది. రాధేశ్యామ్ మూవీ షూటింగ్ పూర్తి కాగానే ప్రభాస్ పెళ్లి చేసుకుంటాడని తెలిపారు. కానీ ఇన్ని రోజులకు ప్రభాస్ పెళ్లిపై క్లారిటీ రావడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ the love మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా వంటి ప్రశ్నలు వస్తున్నాయి. ప్రభాస్ పెట్టుకున్న స్టేటస్ తప్పకుండా పెళ్లి గురించి అయ్యుండొచ్చన్న ఆసక్తి నెలకొంది. అయితే అమ్మాయి ఎవరు అని ఫ్యాన్స్ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ప్రభాస్ కి కాబోయే భార్య ఎవరో తెలియాలంటే వెయిట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.